Welcome to nine V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం కొల్లికొలలో నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వర ఆధ్వర్యంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహ ఆవిష్కరణ. వైఎస్ఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, నందిగామ మాజీ శాసనసభ్యులు మొండితోక జగన్మోహన్ రావు, రాష్ట్రంలో వాలంటీర్ల విభాగం అధ్యక్షులు యనమల నాగార్జున యాదవ్, స్థానిక సర్పంచ్ జొన్నలగడ్డ కిషోర్ సారథ్యంలో భారీ ర్యాలీ నిర్వహించిన వైసీపీ శ్రేణులు. పాల్గొన్న రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజ్ గోపాల్, చిన్న ఎంపీపీల రాష్ట్ర అధ్యక్షులు మార్కపూడి గాంధీ, రైతు విభాగం అధ్యక్షులు ఏలూరి శివాజీ, వేల్పుల రవికుమార్, పొన్నం కోటేశ్వరరావు, బత్తుల రామారావు, శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
నాయకత్వంలో కోలకల్లు గ్రామ సర్పంచ్ కిషోర్ గారు, అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, మండల అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, వీరందరూ ఒక ఆధ్వర్యంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్న రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో వచ్చిన సంక్షేమాలు, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వాళ్ళకు వచ్చిన సంక్షేమాలు గుర్తు చేసుకుంటారు. ఆ ఒక్క తండ్రి కొడుకుల ఒక నాయకత్వంలోనే మేమందరం కూడా సంతోషంగా ఉన్నామని చెప్పి ఈ రోజు వేలాదిగా ప్రజానీకం ఈ రోజు మాకు మద్దతు తెలపడం గారు జరిగింది. అదేవిధంగా ఈ రోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో పెద్దలు సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు యొక్క నాయకత్వంలో ఎంతో బలంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసుకుంటూ ఎక్కడైతే ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాగేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో అందరూ గారు పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళడం గారు జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి ఒక ఆదర్శాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్న సందర్భంగా చెప్తూ సెలవు.
నియోజకవర్గం పెనగంచిప్రోలు మండలం కొల్లికొండ గ్రామంలో దివంగత నేత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర సందర్భంగా ఇక్కడ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్స్ విభాగం అధ్యక్షులు రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ గారు, అలానే నందిగామ మాజీ శాసనసభ్యులు డాక్టర్ జగన్మోహన్ రావు అందరూ కూడా అతిథులుగా రావడం జరిగింది. ఇవాళ వేలాది మందిగా ఇవాళ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందిందా అన్నట్టుగా ఉంది. ఇక్కడ ఓటమి చెందితే అంతమంది రాకూడదు, కానీ వేలాది మంది ఈ గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలి. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే మరి ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదో దానికి తీవ్రంగా మా వ్యతిరేకతను చూపించాలి అని చెప్పి పట్టుదలతోనే ఇలా ప్రజానీకం కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. శనగపాడు నుంచి ప్రారంభమైన మా ర్యాలీ వెంగనాయకుడిపాలెం, అలానే వెంకటాపురం, పొన్నవరం మీదుగా మరి కొల్లికొండ గ్రామంలో బ్రహ్మాండమైన ర్యాలీతోని ఈ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం కానీ సభా కార్యక్రమం కానీ జరిగింది. భవిష్యత్తులో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదిగా ఇవాళ కొల్లికొండ సభ మేము అనుకుంటా ఉన్నాం.
గ్రామంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకుని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాల జాతులకు సంబంధించినటువంటి ప్రజలందరూ కలిసి సామూహికంగా రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన్ని మరొకసారి స్మరించుకుని దానికి జగ్గయ్యపేట నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు గారిని, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారిని, మమ్మల్ని కొంతమందిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే చేసేటువంటి అక్రమాలు, అవినీతి, అరెస్టులు, అదేవిధంగా ఇక్కడ పోలీస్ శాఖని ఉపయోగించుకుని వారి మీద చూపిస్తున్నటువంటి దాష్టికాన్ని, దౌర్జన్యాన్ని కూడా ఎదుర్కొని ఎటువంటి అనుమతులు ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా మనసులో ఉన్నారని, జగన్మోహన్ రెడ్డి గారే మాకు మార్గ నిర్దేశకుడిగా ఉంటాడని తెలియజేస్తూ వీరందరిపైన పోరాడి కొట్లాడి ఈరోజు వైఎస్ఆర్ వర్ధంతిని చాలా ఘనంగా ఇక్కడ జరుపుకున్నారు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా సాధారణ జనం, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి జనం కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు చేసినటువంటి మంచిని వారు కూడా వివరించి వారు పడుతున్నటువంటి బాధల్ని, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని మా అందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. కార్యకర్తల పైన అక్రమ కేసులు పెడుతూ, అరెస్టులు చేస్తూ, వారిపైన మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తూ థర్డ్ డిగ్రీ చేస్తున్నటువంటి పోలీస్ అధికారులకు, వారికి సంబంధించినటువంటి వ్యక్తులందరిపైన కూడా తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారిని కోరడం కూడా జరిగింది. ఈ రోజు మేము వీరందరినీ ఒకే విషయం చెబుతున్నాం, కూటమికి సంబంధించినటువంటి కూసాలు కదిలిపోయినాయి. మరో మూడేళ్లలోనో రెండేళ్లలోనో దేశవ్యాప్తంగా ముందస్తు ఎన్నికలు వస్తాయని చెప్తున్నారు. ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. ఈ ప్రభుత్వం చూసేటువంటి ఈ దమనకాండకు భాగం పంచుకున్నటువంటి పోలీసు ఉన్నతాధికారులందరికీ ఖచ్చితంగా ఒకటే చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన అక్రమంగా అరెస్టులు చేసి, దౌర్జన్యాలు చేసి, గూండాగిరి చేస్తున్నటువంటి పోలీసుల పైన ఖచ్చితంగా జ్యుడిషియరీ ఎంక్వైరీ వేస్తాం. ఏదో సస్పెండ్ చేస్తామేమో, లేకపోతే వేరే చోటుకి ట్రాన్స్ఫర్ చేస్తున్నామో ఏమో అని అనుకుంటారేమో, జ్యుడిషియరీ ఎంక్వైరీ చేస్తాం. ఉద్యోగం నుంచి రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీసెస్ చేస్తాం. జీవితంలో మరొకసారి మీరు కాకి బట్టలు వేసుకోకుండా మీరందరినీ రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీసెస్ చేయడమే కాదు, మీ పైన క్రిమినల్ కేసులు పెట్టి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను జైల్లో వేశారో అదే జైల్లో, అదే సెల్లో కూడా మీకు శ్రీకృష్ణ జన్మస్థలాన్ని రుచి చూపించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టదు అనేటువంటి విషయాన్ని గమనిస్తున్నా.
జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనా కానీ, లేకపోతే ఇక్కడ వాటికి వంత పాడుతున్నటువంటి పోలీసులైనా కానీ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ మీరు చేసేటువంటి ఈ దుర్నీతిని ఎండగట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పుడు వెనకడుగు వేయరు. ఖచ్చితంగా అందరం కలిసి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మేము చేసుకుంటాం. ఈలోపు ఏవైతే సూపర్ సిక్స్ హామీలు వచ్చాయో ఆ ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే చంద్రబాబు నాయుడు గారి చొక్కా పట్టుకొని నిలదీయడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎక్కడా కూడా రాజీ పడం ఇచ్చిన విషయాన్ని మరొకసారి మనం చేస్తాం.